పార్వతీపురం పురపాలక సంఘంలో అంతర్భాగమైన కొత్తవలస ప్రాంత ప్రజలకు కొత్త కానుకగా పట్టణ ఉప ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేశామని స్థానిక ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అన్నారు. శనివారం పార్వతీపురం మన్యం జిల్లా కొత్తవలసలో నూతన ఆరోగ్య కేంద్రాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కొత్తవలస ప్రాంతం అంటేనే తనకు ప్రత్యేకమైన అభిమానం ఉందని, ఇక్కడి ప్రజలంతా తనకు అత్యంత సన్నిహితులని, అందుకే ఈ ప్రాంతానికి ఆరోగ్య కేంద్రాన్ని తీసుకురాగలిగామని పేర్కొన్నారు. ఈ హెల్త్ సెంటర్ ఏర్పాటుకు కృషి చేసిన కొత్తవలస కౌన్సిలర్ సభ్యులు కోరాడ నారాయణరావు, మజ్జి పారినాయుడు, కౌన్సిలర్ ప్రతినిధి కోలా మధుసూదన్ రావులకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలిపారు. ప్రభుత్వం ఎప్పుడూ ప్రజారోగ్యం విషయంలో ముందుంటుందని, మూడు నెలల క్రితమే ఈ అర్బన్ హెల్త్ సెంటర్ను ఏర్పాటు చేయడానికి అనుమతులు తీసుకొచ్చామని ఎమ్మెల్యే వివరించారు. ఈ కేంద్రంలో అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు అవసరమైన వ్యాక్సిన్లు, మందులు అందుబాటులో ఉంటాయని, ప్రతి ఒక్కరూ ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అరకు పార్లమెంట్ అధ్యక్షురాలు తేజోవతి, జిల్లా ఆరోగ్య వైద్య అధికారి భాస్కర్ రావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులు, స్థానిక కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
పార్వతీపురంలో చర్చి వీధిలో ఒక సెంటర్ ఉంది, అర్బన్ హెల్త్ క్లినిక్ the. అలాగే జగన్నాథపురంలో ఉంది. మనకి మూడు విధాలుగా మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఏం మాట్లాడుకున్నా జగన్నాథపురం అంతా ఒకటి, బెలగాం అంతా ఒకటి, కొత్త వలస అంతా ఒకటి. మరి కొత్త వలస ఎందులో తక్కువ ఉందనే ఆలోచనలోనే కొత్త వలసకు కూడా ఒక హెల్త్ క్లినిక్ ఉండాలి, ఇక్కడ కూడా ఒక సెంటర్ ఉండాలనే ఉద్దేశంతోనే ఇమీడియట్ గా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రాగానే కానీ పండగ లోపు మీ అందరికి ఇవ్వాలని, పండగలో మీ ఇంటి దగ్గరికే మీకు వైద్యం అందించే విధంగా మీ ఊర్లోనే మీ వార్డులోనే ఉప కేంద్రం వచ్చింది. ఇక్కడ షుగర్కి, బీపీకి ఒక ఏడు టెస్టులు, ర్యాపిడ్ టెస్టులు అన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి. ఈ హాస్పిటల్ ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంలోనే తెలుగుదేశం ప్రభుత్వం రాగానే పెట్టడం జరిగింది. ఈ ఈ బిల్డింగ్ని సహకరించిన మన ఈ వార్డు కౌన్సిలర్ బయట ఎందుకు సార్ నేనే ఇచ్చేస్తాను, నేనే పెట్టేస్తానని చెప్పి యుద్ధ ప్రతిపాదికన దీన్ని తయారు చేసిన మన కోరాడ నారాయణరావు గారు, నేను ఎంత ఆలోచించానో మీకోసం ఇంకా ఎక్కువ ఆలోచించాడు. ఆయన కూడా పట్టును పట్టు పట్టకుండా ఖచ్చితంగా పెట్టాల్సిందే అని అనేసరికి ఇంక కాదని ఇక్కడ ఇమీడియట్గా పెట్టడం జరిగింది.